Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న DWAKRA మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకువచ్చింది. వీరందరికీ కూడా సంక్రాంతి ముందు ఆరు కానుకలకు అయితే తీసుకురాబోతుంది. ఏ ఏ కానుకలు తీసుకురాబోతుంది అనేది చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క నవంబర్ నెల నుంచి డిసెంబర్ ఎండింగ్లో కాక వీరు ఖాతాల్లోకి రాబోతున్నాయి విషయం కూడా తెలియజేస్తాను. ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్తాను. వీడియోలోకి క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. DWAKRA మహిళలకు ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త వీడియోస్ అనేది చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే DWAKRA మహిళలకు అయితే తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఈ యొక్క పథకాల ద్వారా వేదికల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతూ కాబోతున్నాయి. ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఏ ఏ పథకాలు వస్తాయి అనేది నేను చెప్తాను. DWAKRA మహిళలకు సంబంధించి ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పింది. రీసెంట్గానే కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ మనకు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు. ఇందులో DWAKRA మహిళలకు సంబంధించి పలు పథకాలకు సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు అయితే రెడీ అయితే చేస్తున్నారు. ఇక ఇక్కడ ఏ ఏ మార్గదర్శకాలు రెడీ చేస్తున్నారు, ఏ ఏ పథకాలకు చేస్తున్నారు కూడా తెలియజేస్తాను. ముందుగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ కనుక వాళ్లకు ఇళ్ల స్థలం లేకున్నా లేదా ఇల్లు లేకున్నా వీళ్ళైతే గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్లు, ఇక సిటీలో అయితే కనుక అర్బన్ ఏరియాలో కనుక రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు పంపిణీ అయితే చేయబోతున్నారు. ఒక గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు తీసుకున్నారో వాళ్ళకు స్థలాలు ఉంటే కనుక వాటికి సంబంధించి లోన్స్ అయితే ఇస్తున్నారు. ఇక ఎవరైతే అప్లై చేసుకునే వాళ్ళకు ఇంటి స్థలం కూడా రాలేదు, ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఇల్లులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇళ్ల స్థలం ఇచ్చిన తర్వాత లోన్ ఇచ్చి వాళ్ళు కడతారు. ఇక్కడ మీరు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండదు. ఇక ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ ఫీజుకు సంబంధించి అయితే లక్ష ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క లక్ష ఇల్లులు కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ నుండి అప్లై చేసుకుంటారో వాళ్ళకి అయితే రాబోతున్నాయి. ఇక అప్లై చేసుకోవడానికి మీ దగ్గర అయితే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా caste income, date of birth certificate, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా రేషన్ కార్డు ఉంటే మినిమంగా అయితే సరిపోతుంది. గతంలో ఏంటంటే ప్రభుత్వంలో రంగస్థలం పొందం లేదు, ఇప్పుడంటే ఇళ్ల స్థలం ఫస్ట్ ఇల్లు కట్టి ఇచ్చేయండి జరుగుతుంది. ఆ గ్రామాల్లో అయితే కనుక మూడు సెంట్లు ఇళ్ల స్థలం వచ్చి ఇళ్లను నిర్మించి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇక సిటీలో రెండు సెంట్లు అయితే వస్తుంది. ఇక్కడ ఇల్లు కూడా వాళ్ళే కట్టించి ఇవ్వడం జరుగుతుంది. ఇక రాష్ట్రంలో ఈ రకంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఈ విధంగా అయితే పంపిణీ చేయబోతున్నారు.
ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయం, అలాగే గ్రామ సభలు, అలానే జన్మభూమి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే పలు రకాల సంక్షేమ పథకాలను అయితే తీసుకువచ్చారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే DWARKA మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి అయితే తీసుకువస్తున్నారు. ఈ ఆడబిడ్డ నిధి పదకొండు ద్వారా చూసుకుంటే DWARKA మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తారు. అదేవిధంగా సంవత్సరానికి ఈ యొక్క పథకం ద్వారా తీసుకుంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళలు ఎవరైతే DWARKA మహిళలు ఉంటారో వీరందరికీ కూడా సంబంధించి కూడా సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తుంది. ఈ పథకానికి సంబంధించి కూడా ఆల్రెడీ బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు, ఓసీలో ఉన్న పేదలు వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మీరు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.